ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నానండి, ఎక్కువగా మనకు పితృశాపాలు ఉంటాయి, పితృదోషాలు ఉంటాయి, అదేవిధంగా ఆర్థిక సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు, అసలు ఇంట్లో మనసు కుదురుగా ఉండదు, అంత డిస్టర్బెన్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే మే ఒకటో తారీఖున నేను నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఆ నర్మదా నది పుష్కరాలలో తప్పకుండా మీరు పాల్గొనేటువంటి వారు మీకు పద్దెనిమిది బీజాక్షరాలు పంపిస్తాను. ఒకవేళ వెళ్ళలేని పక్షంలో ఉంటే మన ఆఫీస్ నెంబర్కే కాల్ చేసి చెప్పండి. నేను ఆ నర్మదా నదిలో ఈ పద్దెనిమిది బీజాక్షరాలు కూడా నిమజ్జనం చేసి అక్కడ నేను ఓంకారేశ్వరుని దర్శించుకున్న తర్వాత ఆ పవిత్రమైనటువంటి నర్మదా నది పుష్కర జలాన్ని కూడా మీకు పోస్ట్ ద్వారా అందజేస్తాను. కాబట్టి ఆలస్యం చేయకుండా మీరు ఫస్ట్ స్లాట్ బుక్ చేసుకోండి. తప్పకుండా ఇవన్నీ జరిగే విధంగా నేను చేస్తాను. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.